అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెల మీనరాశి ఫలితాలు. తప్పనిసరిగా మీరు ఈ పూజను జరిపించాలి. ది పూర్వాభాద్రలో నాలుగవ పాదం, దూషంజాధ ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, దేదో చాచి రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురుడు. మీరు కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. గోల్డ్ మరియు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. గురుగ్రహం మరియు కాలభైరవ పూజను ఆరాధన చేస్తూ ఉండాలి. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలకు సరిపడే నక్షత్రాలు ఏమిటో చూద్దాం. పూర్వభాద్ర నక్షత్రానికి ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉన్నాయి. ఈ నక్షత్రం వారు నీలిరంగు మరియు పసుపు రంగు రత్నం ధరించాలి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. మయూరనీలం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. నలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. రేవతి నక్షత్రానికి అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఆకుపచ్చ వస్త్రాలను ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతూ ఉంటాయి. మూడు, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు తేదీలు ఈ రాశి వారికి చాలా అదృష్టాన్ని కలిగిస్తాయి. ఈ యొక్క తేదీలలో ఎటువంటి పనైనా మంచి ఫలితాలు కలగగలవు. ఏ పని ప్రారంభం చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం అనేది అవుతుంది. మంగళవారం రోజు కాకుండా చూసుకోవాలి. మరి కావున ఈ మాసం ఈ రాశి వారికి అధికమైన చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. మీరు చేసే పని ఏదైనా సరే ఆ యొక్క పనిలో వ్యతిరేకంగా ఉండగలదు. ఎక్కువగా అవమానం, అపకీర్తి కలిగి మనోవిచారానికి గురి కాగలరు. ఎక్కువగా ధన నష్టం అనేది కలిగేటువంటి గ్రహస్థితి కలదు. పితృవర్గం వారితో కలయిక, డబ్బు విషయంలో ఎవరిని నమ్మకుండా ఉండాలి.
తగు జాగ్రత్తగా ఉండి మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మీకు తగిన ఆదాయం అనేది లేక అధికమైనటువంటి ఆర్థిక విషయంలో ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటారు. మరి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం కూడా కలిగి మనోవిచారానికి లోను కాగలరు. గొడవలు కలుగుతూ ఉంటాయి, కలహాలు ఏర్పడతాయి. మరియు దాంపత్య మధ్యన అధికమైనటువంటి ఒక భేదం అనేది కలిగి ఉంటుంది. ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. శత్రువులు చాప కింద నీరులాగా వస్తూ ఉంటారు. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. వివాహ సంబంధాల విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మంచి సంబంధం కుదరక కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఏ పని చేసినా కానీ బహిర్గతం చేయకుండా ఆ యొక్క పనిని రహస్యంగా మీరు చేసుకోవాలి. ఎందుకంటే మీ మీద దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కసారి అధికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గృహంలో అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు కలుగుతూ ఉంటాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవసాయదారులకు, వాణిజ్య వ్యాపారులకు, చేతి వృత్తి వారికి సామాన్య ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. పప్పు, ధాన్యం వ్యాపారం వారికి అధికమైనటువంటి నష్టాలు కలగగలవు. విద్య, వైద్య రంగం వారికి కొద్దిగా నష్టాలు అనేటివి ఉంటాయి. గోల్డ్ వ్యాపారులకు మరియు సిమెంటు, స్టీల్ వ్యాపారులకు కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉండి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. Electrical, computer, engineer, motor driving రంగం వారికి మరియు ఇతరత్ర ఇంకే రంగంలో ఉన్నవారికైనా సరే అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు కలిగి ధన రాబడికి ఇబ్బందులు కలిగి ఆర్థికమైనటువంటి ఒక పరిస్థితులను మీరు ఎదుర్కొంటారు. అనుకూలమైనటువంటి ఫలితాలు లేక మనోవిచారానికి లోను కాగలరు. గ్రహచార గోచార స్థితి అనుకూలంగా లేనందున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండుట గురించి మీరు చేయవలసిన పని చంద్ర, గురు, శుక్ర, శని, రాహు గ్రహాలకి అభిషేక పూజలు జరిపించి బియ్యం, పచ్చి శనగలు, బొబ్బెర్లు, నల్ల నువ్వులు, నల్ల మినుములు ప్రతిదీ ఒక్కొక్క కేజీ చొప్పున బ్రాహ్మణులకు దానం చేసిన వారం రోజులు వరుసగా జొన్న రొట్టెలు ఆవుకు తినిపించిన మంచి ఫలితాలు కలిగి కొలది కాలములోనే అధికమైనటువంటి ఒక ధనం మీకు లభించగలదు. మరియు తాంత్రిక ప్రకారంగా ఉత్తరేణి చెట్టు వేరును గురువారం రోజు సేకరించి దానిని కడిగి మూడు రంగుల దారంతో చుట్టి పూజించి చేతికి కానీ మెడకు కానీ ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎటువంటి నరఘోషలైనా తొలగిపోగలవు. మరి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి.
గురుగ్రహం ధనధాన్య వృద్ధిం సుఖం సంపదమేవ నిత్యం పుత్రపౌత్రం సుఖం సౌఖ్యం వస్త్రం ధాన్యం చ శోభితం స్వర్ణమాకర్షణం నిత్యం సకల గ్రహబాధ నివారణం ఆరోగ్య వృద్ధిం వ్యవహార వృద్ధిం శుభమస్తు నిత్యం గురుదేవదేవ అనేటువంటి యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం మీరు స్నానం చేయగానే ఈ యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. గురు యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి కొలది కాలంలోనే అధికమైనటువంటి యొక్క ధనం మీ సొంతం కాగలదు. మరియు విద్య గురించి కానీ, వ్యాపారం గురించి కానీ విదేశాలు వెళ్ళే వారికి, అక్కడ నివసిస్తున్నటువంటి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజ మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఆ యొక్క గ్రహాలకి పూజలు జరిపించి శనగలు మరియు మినుములు దానం చేయడం వలన అక్కడ నివసిస్తుండే వారికి వారి వారి యొక్క పనులలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. కావున గ్రహచార స్థితి, శుభగ్రహ స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఈ నెల మొత్తం కూడా ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. జాతక సమస్యల గురించి, గ్రహచార పరిష్కారాల గురించి ఎక్కడెక్కడనో తిరిగి అలసిపోయారా? వెంటనే పని కాక విసుగు చెంది మీరు ఉన్నట్టయితే ఇక ఆలస్యం ఎందుకు? ఆలస్యం చేయకుండా మా యొక్క వాగ్దేవి వేద జ్యోతిష్య నిలయానికి వచ్చి సంప్రదించండి. వెంటనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఖచ్చితంగా నలభై ఒక్క రోజులలో మీ యొక్క సమస్యను పరిష్కారం చేయగలం. జాతక గ్రహ సమస్యలు, వివాహ పొంతన, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశయానం, సంతానం, దాంపత్య విషయాలు, కోర్టు, భూ వ్యవహారాలు ఇత్యాది విషయాలు తెలుసుకోవడానికి ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించండి. నక్షత్ర జపాలు, పూజలు, హోమాలు, నవగ్రహ శాంతి, కుజదోష పరిష్కారానికి, నాగదోష పరిష్కారానికి పూజలు, విద్యార్థుల గురించి జ్ఞాన సరస్వతి పూజలు శాస్త్రోక్తంగా జరిపించబడును. మరియు తాంత్రిక ప్రయోగాలు జరిగిన, చెడు ప్రయోగాలు జరిగిన వాటి పరిష్కారం గురించి సంప్రదించండి. మహాచండీ పారాయణ పూజలు జరిపించబడును. అనారోగ్య బాధ నివారణ గురించి సూర్య నమస్కారాలు, అరుణపారాయణ పూజలు, సంతానం గురించి పుత్రకామేష్టి హోమ పూజలు మరియు ఆశ్లేష బలి పూజలు, కాలసర్ప దోష పూజలు, హోమాలు జరిపించబడును. ఇక ఆలస్యం ఎందుకు? వెంటనే మా యొక్క వేద జ్యోతిష కేంద్రానికి వచ్చి కలవండి. మీకు అంతా శుభం జరుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.